ఒక చిన్న ఆంధ్ర పిల్ల జర్నీ హాలీవుడ్ దాకా వెళ్ళింది అంటే అది చాలా ఇన్స్పిరేషన్ కదా. బ్యూటీ బ్రెయిన్తో సహా గ్లామర్ గట్స్ కలిపిన పవర్ఫుల్ ఉమెన్ sobita dhulipala. ఈరోజు మన వీడియోలో తన personal life style, film and net worth గురించి ఫుల్ క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఇది పక్కా మిస్ అవ్వకండి. sobita చైల్డ్హుడ్ అండ్ బ్యాక్గ్రౌండ్ విషయానికి వచ్చేసరికి sobita dhulipala 31 May 1992లో ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో పుట్టింది. చిన్నప్పుడు తనకి విశాఖపట్నానికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. తన స్కూలింగ్ లిటిల్ ఏంజల్స్లో జరిగింది. తర్వాత ముంబైలో హెచ్ఆర్ కాలేజ్లో డిగ్రీ కంప్లీట్ చేసింది. క్లాసికల్ డాన్సర్ కూడా చాలా మంచిగా ట్రైన్ అయ్యింది. భరతనాట్యం, కూచిపూడి అండ్ ఆర్ట్స్ కల్చర్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్నది. శోభితకి ఫస్ట్ బ్రేక్ వచ్చింది ఎప్పుడంటే 2013లో Femina Miss India Bengaluru title గెలిచింది. తర్వాత మిస్ ఇండియా ఎర్త్ రన్నరప్గా అయ్యింది. ఫిలిపైన్స్లో మిస్ ఇండియా ఎర్త్ కాంటెస్ట్లో ఇండియాను రిప్రజెంట్ చేసింది. అప్పట్లో Miss India photogenic, Miss India fashion icon లాంటి చాలా అవార్డ్స్ని కొట్టేసింది. Brand shoots, Kingfisher calendar లాంటి మోడలింగ్ కెరియర్లో కూడా దూసుకెళ్ళింది. ఫిలిం కెరియర్ లాంచ్లో అనురాగ్ కశ్యప్ రామరాఘవ్ 2.0 2016లో డెబ్యూగా కూడా చేసింది. కానీ తన బిగ్ బ్రేక్ త్రూ వచ్చింది ఎప్పుడంటే made in heaven Amazon Prime సిరీస్తో. తారా కన్నా పేరుతో అందరూ తన గురించే మాట్లాడుకునేలా చేసింది. తెలుగు ఫిలింలో గూఢచారి, మలయాళంలో ముథున్ అండ్ తమిళ్ బ్లాక్ బాస్టర్లో పొన్నియిన్ సెల్వన్లో కీ రోల్ చేసింది. నెట్ఫ్లిక్స్లో the night మేనేజర్కి, హాలీవుడ్లో మంకీ మ్యాన్తో కూడా ఎంట్రీ ఇచ్చింది. తన లైఫ్ స్టైల్ అండ్ ఫిట్నెస్ ఓరాకు వచ్చేసరికి Pilates, yoga and daily fitness routines కోసం డ్యాన్స్ కూడా చాలా ఇష్టం. ఆమె స్ట్రెస్ బస్టర్గా కూడా డ్యాన్స్ని చేస్తుంది. ఆమెకి హోమ్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. Especially South Indian food and beauty hacks కోసం ఏం చేస్తుంది అంటే హెయిర్కి కోకోనట్ హెయిర్ ఆయిల్ని వాడుతుంది అండ్ లిప్స్కి గీ పెట్టుకుంటుందట. Simple skin care but bold makeup with blue eyes look అని ఫేవరెట్ అట. బుక్స్ చదవటం చాలా ఇష్టం. డిజిటల్ డీటాక్సిఫై కూడా చేస్తుంది. ఫ్యాషన్ అండ్ పర్సనల్ లైఫ్ స్టైల్కి వచ్చేసరికి sobita అంటే stylish icon, quiet luxury and bold Indian ఫ్యాషన్లో మాస్టర్. శారీలో ఎలిగెన్సీ, గౌన్లో యాటిట్యూడ్, అందరి అటెన్షన్ తన మీదే. హై ఎండ్ బ్రాండ్స్ ఈవెంట్లో రెడ్ కార్పెట్ లుక్లో ఆల్వేస్ స్టాండ్ అవుట్. తనలో ఒక వింటేజ్ ప్లస్ మోడర్న్ కలిపి ఒక యునిక్ ఒరా ఉంటుంది. నెట్వర్త్ అండ్ ఎర్నింగ్ విషయానికి వచ్చేసరికి తన నెట్వర్క్ ఇప్పుడు approximately 7 to 8 crores, around 1.3 million. Movies, web series, endorsement and fashion show నుండి ఇన్కమ్ ఒక మేజర్ ఫిలింకి 70 lakhs to 1 crore charge చేస్తుందట. పోనినేని సెల్వన్కి 1 crore remuneration వచ్చింది అని ఒక రిపోర్ట్. 2024 డిసెంబర్లో నాగ చైతన్యతో మ్యారేజ్ అయింది. వీళ్ళిద్దరి combined net worth 164 crores. But Sobhita stand అలోన్గా raise అయింది. That is the power of individuality. Indian cinema, OTT content, international films అన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తూ ఛాలెంజింగ్ రోల్స్ చేస్తూ ముందుకు వెళ్తుంది. గ్లామర్తో పాటు వాయిస్ ఆఫ్ యంగ్ ఉమెన్గా కూడా ఎమర్జ్ అయ్యింది. Authentic, intelligent and inspiring character ఆమెది. ఫైనల్గా తెనాలిలో పుట్టిన ఒక అమ్మాయి ఇప్పుడు గ్లోబల్ రెడ్ కార్పెట్ మీద స్పాట్ లైట్లో ఉంది అంటే ఆమె Sobhita Dhulipala. Culture, cinema, courage మూడు కలిపిన గ్లామరస్ క్వీన్ ఆమె. స్టైల్, సక్సెస్, సబ్స్టెన్స్, ఇది అందరికీ ఇన్స్పైరింగ్ స్టోరీ. ఇంకా ఇలాంటి స్టార్ స్టోరీస్ వినాలనుకుంటున్నారా? మీ ఫేవరెట్ స్టార్ గురించి కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో వాళ్ళదే కాబోతుంది. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Don't forget to follow for more updates. Thanks for watching. Jai Hind, take care.